యాంజియోగ్రాము మీకు చాలా సర్వసాధారణం అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందంటే ఈవెన్ చిన్నపిల్లలు కూడా యాంజియోగ్రామ్ గురించి చెప్తున్నారు. ఎందుకంటే ఈ యాంజియోగ్రామ్లో మనకేంటంటే ముఖ్యంగా ఈ యొక్క హార్ట్ సంబంధించిన కరోనరీ ఆర్టరీస్ అవి బ్లాక్ అయినాయా, కరోనరీ ఆర్టరీస్ ఏవైనా నేరోగా అయిపోయినాయా, అంటే స్టెనోసిస్ ఒకవేళ బ్లాక్ అయినా లేకపోతే నేరోగా అయినా కూడా మనకి ఈ ప్రాబ్లమ్స్ని మనం నిర్ధారణ చేయడానికి ఈ యొక్క యాంజియోగ్రామ్ మనకి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది.
ఓకే.
ఈ యాంజియోగ్రామ్లో మనకేంటంటే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, ఎప్పుడైతే దీన్ని క్యాత్ ల్యాబ్లో చేస్తాం మేము, క్యాత్ ల్యాబ్లో దీని యొక్క ట్రీట్మెంట్ మేము ఇస్తామన్నమాట. యాంజియోగ్రామ్లో కనుక ఏదైనా ప్రాబ్లం కనుక మనకు కనపడితే, అంటే కరోనరీ ఆర్టరీస్లో ఏమైనా బ్లాక్స్ ఉన్నాయి, లేకపోతే కరోనరీ ఆర్టరీస్లో ఏమైనా నేరోగా అయిపోయినాయి అనుకున్నప్పుడు వెంటనే మేము దాని తగ్గ మెజర్స్ తీసుకుంటాము. కొంతమందిలో స్టెంట్ అంటే యాంజియోప్లాస్టీ చేస్తాము, స్టెంట్స్, కొంతమందికి ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా, కొంతమంది బైపాస్ సర్జరీ, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. ఈ యొక్క కార్డియాలజిస్టులు జనరల్గా వీటిని ఇవాల్యుయేట్ చేస్తూ ఉంటారు. ఈ ప్రాబ్లమ్స్ మెయిన్గా ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోతున్నాయి. మనం తీసుకునే ఆయిల్ కానీ, మనం తీసుకునే ఫ్యాట్స్ కానీ, దీనివల్ల మన రక్తనాళాల్లో ముఖ్యంగా కరోనరీ ఆర్టరీస్లో బ్లాక్స్ వస్తే రక్త ప్రసారం జరగటానికి కొన్ని ఇబ్బందులు జరగటం వలన వెంటనే పేషెంట్లో ఒక రకమైన ఆయాసం, బ్రెత్లెస్నెస్, తర్వాత చెస్ట్లో ఏదో కంజెషను, చెస్ట్లో ఏదో హెవీనెస్, ఇలాంటి కాంప్లికేషన్స్తో బాధపడుతూ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కార్డియాలజిస్ట్ దగ్గరికి వస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మాకు కార్డియాలజిస్ట్ ఎప్పుడైతే వీళ్ళలో ఏదో ప్రాబ్లం ఉందని గ్రహిస్తాడో వెంటనే వాళ్ళకి యాంజియోగ్రామ్ చేస్తాం అనమాట.
Okay. Okay.
Angiogram కూడా చాలా లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ అవుతుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే అది చేసి వెంటనే వాళ్ళకి కనుక ఈ యొక్క స్టెంటో లేకపోతే బైపాస్ సర్జరీ చేస్తే వాళ్ళకి ఎంతో రిలీఫ్ వస్తూ ఉంటుంది. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్.
All right.
ముఖ్యంగా మన మోడర్న్ లైఫ్ స్టైల్లో ఈ బ్లాక్స్ కూడా చాలా ఎక్కువగా అయిపోతున్నాయి. అదే కాకుండా మన ఇండియన్ రేస్లో కూడా మన రక్తనాళాలు కూడా చాలా సన్నగా ఉంటాయి. నేను కంపేర్ To African రేస్తో కంపేర్ చేస్తే మన ఇండియన్ రేస్, అందుకని మన ఇండియాని క్యాపిటల్ ఆఫ్ హార్ట్ అటాక్స్ అంటాం.
Okay.
ఇది Capital అనమాట హార్ట్ అటాక్స్కి.
Okay.
ఇండియాలో ఉన్న హార్ట్ ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ ఏ దేశాల్లో లేవనేది జనరల్గా అందరూ అనే మాట.
Okay.
దీనికి కారణం ఏంటంటే మన ఇండియన్ రేస్లోనే బ్లడ్ వెసల్స్ చాలా నేరోగా ఉంటాయి. సో అందువల్ల దీనికి మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.